Praise lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క అంశం ఏంటి అంటే ప్రభు దినం గురించి, ఆదివారం యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది మనం ఇక్కడ తెలుసుకుందాము. ఆదివారం యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది మనం ఇక్కడ తెలుసుకుందాము. మొదటిగా మనం చూసినట్లయితే మత్తయి సువార్త 28వ అధ్యాయము 1వ వచనము. విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత ఆదివారంన తెల్లవారుచుండగా మగ్దలేనే మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. ఇక్కడ ఆదివారము విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత ఆదివారం రోజు తెల్లవారుజామున మగ్దలేన మరియా అదేవిధంగా వేరొక మరియా ఇద్దరు కూడా సమాధిని చూడవచ్చినట్టుగా చూస్తున్నాము. యేసుక్రీస్తు ప్రభువారు సమాధి చేయబడి ఉండగా వారు ఆ యొక్క దినమున సమాధి చూడడానికి వచ్చారు. ఆదివారము రోజు తెల్లవారు జామున. ఆదివారంకు ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి అంటే యేసుక్రీస్తు ప్రభువారు పునరుత్థానమైనటువంటి దినమై ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు పునరుత్థానమైనటువంటి దినమై ఉంటుంది. రెండవదిగా చూసినట్లయితే మనము యోహాను సువార్త 20వ అధ్యాయము 19వ వచనం ఒకసారి మనము చూద్దాము. ఆదివారము సాయంకాలంన శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి మధ్యన నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని వారితో చెప్పెను. ఇక్కడ ఆదివారము సాయంకాలంన ఈ యొక్క శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్నటువంటి ఇంటి యొక్క తలుపులను మూసుకొని ఉండగా యేసు వచ్చి వారి మధ్యన నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని చెప్తున్నాడు. యేసు క్రీస్తు ప్రభువారు తన శిష్యులకు దర్శనమిచ్చినటువంటి దినమై ఉంటుంది ఆదివారము. యేసు క్రీస్తు ప్రభువారు తన శిష్యులకు దర్శనమిచ్చినటువంటి దినమై ఉంటుంది ఆదివారము. మొదటిగా యేసుక్రీస్తు ప్రభువారు పునరుత్థానమైనటువంటి దినము. రెండవదిగా యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు దర్శనమిచ్చినటువంటి దినమై ఉంటుంది. మూడవదిగా చూసినట్లయితే మనము మత్తయి సువార్త 28వ అధ్యాయము 9వ వచనము. యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పెను. వారు ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదములు పట్టుకొని ఆయనకు మ్రొక్కగా అని ఇక్కడ వాక్యము మనకి బోధిస్తుంది. యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పాడు. ఎవరికి అంటే అక్కడ కొందరు స్త్రీలు యేసుక్రీస్తు ప్రభును వారు యేసు ప్రభును వారు చూసి దేవుణ్ణి మొక్కి ఆరాధించినట్లుగా మనము చూస్తున్నాము. కొందరు స్త్రీలు యేసుక్రీస్తు ప్రభువాన్ని చూసి ఆరాధించినటువంటి దినమై ఉంటుంది ఆ యొక్క దినము. యేసు వారిని ఎదుర్కొని శుభమని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. కొందరు స్త్రీలు యేసుక్రీస్తు ప్రభు వారిని మొక్కి ఆరాధించినటువంటి దినమై ఉంటుంది ఆదివారము. నాలుగవదిగా చూసినట్లయితే యోహాను సువార్త 20వ అధ్యాయము 16వ వచనము. యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషలో రబ్బూని అని పిలిచెను. ఆ మాటకు బోధకుడని అర్థము. ఇక్కడ యేసు ప్రభువారు ఇక మరియను పిలిచినట్టుగా చూస్తున్నాము. మరియా ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాష హెబ్రీ భాషలో రబ్బూని అని పిలిచినట్టుగా మనము చూస్తున్నాము. రబ్బూని అనగా బోధకుడని అర్థము. ఏడ్చుచున్నటువంటి మగ్దలేన మరియ యొక్క కన్నీళ్లు తుడిచినటువంటి దినము ఈ ఆదివారం అయి ఉంటుంది. ఏడ్చుచున్నటువంటి మగ్దలేని మరియ యొక్క కన్నీళ్లు తుడిచినటువంటి దినమై ఉంటుంది ఆదివారము. అదేవిధంగా మనము ఐదవదిగా చూసినట్లయితే లూకా సువార్త 24వ అధ్యాయము 32వ వచనము. అప్పుడు వారు ఆయన త్రోవలో మనతో మాట్లాడుచు లేఖనములను మనకు బోధపరచుచున్నప్పుడు మన హృదయము మనలో మండుచుండలేదా అని ఒకరితో ఒకడు చెప్పుకొనిరి. ఇక్కడ మనము ఎమ్మాయి గ్రామానికి చెందినటువంటి ఇద్దరు కన్నులు తెరవబడినప్పుడు వారి యొక్క హృదయము మండుచుండినటువంటి దినమై ఉంటుంది ఈ యొక్క ఆదివారము. ఎమ్మాయి గ్రామానికి చెందినటువంటి ఇద్దరి యొక్క కన్నులు తెరవబడి వారి యొక్క హృదయము మండినటువంటి దినమై ఉంటుంది ఆదివారము. అదేవిధంగా ఆరోదిగా మనము చూసినట్లయితే యోహాను సువార్త 20వ అధ్యాయము 21వ వచనము. యేసు మరలా మరలా మీకు సమాధానము కలుగునుగాక, తండ్రి నన్ను పంపిన ప్రకారము నేనును మిమ్మను పంపుచున్నానని వారితో చెప్పెను. యేసు మరలా మీరు సమాధానము కలుగునుగాక, తండ్రి నన్ను పంపిన ప్రకారం నేనును మిమ్మల్ని పంపుచున్నానని వారితో చెప్పెను. భయంతో ఉన్నటువంటి శిష్యులకు సమాధానమును ఇక్కడ పొందుకున్నటువంటి దినమై ఉంటుంది. భయంతో ఉన్నటువంటి శిష్యులు సమాధానమును ఇక్కడ పొందుకున్నటువంటి దినమై ఉంటుంది ఈ యొక్క ఆదివారము. ఈ యొక్క ఆదివారము. ఏడవదిగా చూసినట్లయితే మార్కు సువార్త 16వ అధ్యాయము 14వ వచనం ఒకసారి మనము చూద్దాము. పిమ్మట 11 మంది శిష్యులు భోజనముకు కూర్చున్నప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమై తాను లేచిన తర్వాత తన్ను చూసిన వారి మాట నమ్మనందున వారి అపనమ్మక నిమిత్తము హృదయ కాఠిన్యము నిమిత్తమును వారిని గద్దించెను అని దేవుని యొక్క వాక్యము మనకి ఇక్కడ బోధిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క 11 మంది శిష్యులు కూర్చుండినప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమైనట్టుగా మనము చూస్తున్నాము. ఎందుకు ప్రత్యక్షమయ్యారు అంటే వారి యొక్క అపనమ్మకాన్ని, అదేవిధంగా వారి యొక్క హృదయ కాఠిన్యాన్ని బట్టి వారిని గద్దించుటకు అక్కడ వారికి ప్రత్యక్షమైనట్టుగా మనము చూస్తున్నాము. అవిశ్వాసులైనటువంటి శిష్యులు విశ్వాసులుగా మార్చబడినటువంటి దినమై ఉంటుంది ఈ యొక్క ఆదివారము. అవిశ్వాసులైనటువంటి శిష్యులు విశ్వాసులుగా మారినటువంటి దినమై ఉంటుంది ఈ యొక్క ఆదివారము. ఎనిమిదవదిగా మనము చూసినట్లయితే అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 2వ వచనము. అప్పుడు వేగంగా వీచు బలమైన గాలి వంటి యొక్క ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను అని ఇక్కడ వాక్య భాగము మనకి బోధిస్తుంది. పరిశుద్ధాత్మ కుమ్మరించబడినటువంటి దినమై ఉంటుంది. పెంతెకోస్తు దినమున ఆ యొక్క మేడగదిలో వారు ఉన్నప్పుడు ఆ యొక్క మేడగదిలో ఆ యొక్క పరిశుద్ధాత్మతో నింపబడి వాక్శక్తిని బట్టి వారు అన్ని భాషల్లో మాట్లాడినట్టుగా చూస్తున్నాము. పరిశుద్ధాత్మ కుమ్మరింపబడినటువంటి పెంతెకోస్తు దినమై ఉంటుంది ఈ యొక్క ఆది వారము. అదేవిధంగా తొమ్మిదవగా మనం చూసినట్లయితే అపొస్తలుల కార్యములు 20వ అధ్యాయము 9వ వచనము. అప్పుడు ఐతూకు అను ఒక యవనస్తుడు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి పౌలు చాలాసేపు ప్రసంగించుచుండగా నిద్ర భారము వలన జోగి 3వ అంతస్తు నుండి కింద పడి చనిపోయిన వాడై ముత్తబడెను అని ఇక్కడ వాక్యము మనకి బోధిస్తుంది. ఈ యొక్క వాక్య భాగంలో చనిపోయినటువంటి ఐతుకు బ్రతికినటువంటి దినమై ఉంటుంది. ఆధ్యాత్మికమైనటువంటి జీవనమును పొందుకున్నటువంటి దినము ఈ యొక్క ఆదివారమై ఉంటుంది. ఈ లోకపరమైన నిద్రలో నుండి లేచినటువంటి దినమై ఉంటుంది ఆదివారము. పదవదిగా చూసినట్లయితే మనము అపొస్తలుల కార్యంలో 20వ అధ్యాయము 7వ వచనము, ఆదివారము మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు అని వాక్యము మనకి బోధిస్తుంది. అపోస్తులు రొట్టె విరిచినటువంటి దినమై ఉంటుంది ఆదివారము. అపోస్తులు రొట్టె విరిచినటువంటి దినమై ఉంటుంది ఆదివారము. అదేవిధంగా మనము 11వదిగా చూసినట్లయితే మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 16వ అధ్యాయము 2వ వచనము, పోగు చేయకుండా ప్రతి ఆదివారంన మీలో ప్రతివాడును తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను అని ఇక్కడ వాక్య భాగము మనకి బోధిస్తుంది. అపోస్తులైనటువంటి పౌలు వాక్య పరిచర్య చేస్తుండగా పరిశుద్ధుల కొరకు చందా వేసినటువంటి దినమై ఉంటుంది ఆదివారము. పౌలు చెప్తున్నాడు అక్కడ ఉన్నటువంటి ప్రజలకు, నేను వచ్చినప్పుడల్లా చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారంన మీలో ప్రతివాడును తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిల్వ చేయవలనని పరిశుద్ధుల కొరకు చందా వేసినటువంటి దినమై ఉంటుంది ఈ యొక్క ఆదివారము. 12వదిగా చూసినట్లయితే మనము ప్రకటన 1వ అధ్యాయము 10వ వచనము, ప్రభువు దినమందు ఆత్మవశుడనై ఉండగా అని ఇక్కడ వాక్యము మనకి బోధిస్తుంది. యోహాను ఆత్మవశుడైనటువంటి దినమై ఉంటుంది. యోహాను ఆత్మవశుడైనటువంటి దినము. ఆదివారంకున్నటువంటి ప్రత్యేకత ఏంటి అని మనం చూసినట్లయితే ఆదివారంకున్నటువంటి ప్రత్యేకత, ప్రభువు దినముకున్నటువంటి ప్రత్యేకత ఏంటి అంటే యేసుక్రీస్తు ప్రభువారు పునరుత్థానమై లేచినటువంటి దినమై ఉంటుంది. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు దర్శనమిచ్చినటువంటి దినమై ఉంటుంది. కొందరు స్త్రీలు యేసుక్రీస్తును ఆరాధించినటువంటి దినమై ఉంటుంది. ఏడ్చుచున్నటువంటి మగ్దలేన మరియ యొక్క కన్నీళ్లు తుడిచినటువంటి దినమై ఉంటుంది ఆదివారము. ఎమ్మాయి గ్రామానికి చెందినటువంటి ఇద్దరు వ్యక్తుల యొక్క కన్నులు తెరవబడి వారి యొక్క హృదయము మండించగలిగినటువంటి దినమై ఉంటుంది ఆదివారము. అదేవిధంగా భయంతో ఉన్నటువంటి శిష్యులకు సమాధానము పొందుకున్నటువంటి దినమై ఉంటుంది ఆదివారము. అవిశ్వాసులైనటువంటి శిష్యులు విశ్వాసులుగా మార్చబడినటువంటి దినమై ఉంటుంది ఆదివారము. పరిశుద్ధాత్మ కుమ్మరించబడిన దినమై ఉంటుంది ఆదివారము. చనిపోయినటువంటి ఐతుకు బ్రతికిన దినమై ఉంటుంది ఆదివారము. అదేవిధంగా అపోస్తులు రొట్టె విరిచినటువంటి దినమై ఉంటుంది ఆదివారము. అదేవిధంగా పరిశుద్ధుల కొరకు చందా వేసినటువంటి దినమై ఉంటుంది ఆదివారము. యోహాను ఆత్మవశుడైనటువంటి దినమై ఉంటుంది ఆదివారము. కనుక మనము ఆదివారంను క్రమం తప్పకుండా పాటించేటువంటి వారంగా ఉండాలి. ఎప్పుడైతే మనము ఆదివారంను క్రమం తప్పకుండా పాటించే వారంగా ఉంటామో దేవుని యొక్క ఆత్మ చేత మనము అభిషేకించబడతాము. అదేవిధంగా మనకు కూడా దేవుని యొక్క ఆ యొక్క సమాధానంను అనుగ్రహించగలరు. మన అవిశ్వాసం నుండి విశ్వాసులంగా మనము ఎదగగలుగుతాము. అదేవిధంగా యోహాను ఏ విధంగా అయితే ఆత్మవశుడై ఉన్నాడో మనం కూడా ఆ విధంగా ఆత్మవశులము కాగలము. కనుక పరిశుద్ధ దినాన్ని ఆదివారమును మనమందరం కూడా ఆచరించే వారంగా ఉందాము. ఇట్టి వాక్యాన్ని దేవుడు మనందరి హృదయంలో ఫలింపచేయును గాక. ఆమేన్.